కాస్త నవ్వండి, కొంచెం నవ్వండి. మీ అంటే సంతోషం కనిపిస్తుంది, బట్ అంటే ఇక్కడ 51 సంవత్సరాల నుంచి 76 సంవత్సరాల లోపు వాళ్ళు స్విమ్మింగ్లో పార్టిసిపేట్ చేశారు.
చిన్న ఇంకొక మైక్ ఏమా.
విశ్వనాథ గారిని కోరుతున్నానండి. మాధురి గారిని, కుసుమ గారిని, ప్రియ గారిని, వాణి గారిని కోరుతున్నానండి. అభివృద్ధి ప్రదాత జననాయకి ఎమ్మెల్యే శ్రీమతి వేమిరెడ్డి విశ్వనాథ గారిని కోరుతున్నానండి.
నుంచి పెన్నా నదిలో సంతోషంగా ఆనందం వాళ్ళు ఇచ్చేసినందుకు ఒక్కసారి అందరూ లేచి.
ఈత వల్ల ఒక 1000 క్యాలరీస్ దాన్ని తగ్గించుకోవచ్చు. ప్రతిరోజు ఒక గంట ఈత కానీ కొడితే 1000 క్యాలరీస్ తగ్గించవచ్చు. అలాగే నీటి ప్రవాహంలో నిలబడి ఉంటే 45 మినిట్స్ ఉంటే మనలో ఉండే కొవ్వు అన్నీ కరిగిపోతుంది. అదే ఉద్దేశంతో మేము ఈత ప్రారంభించాము. ఈతను సక్సెస్ఫుల్గా చేస్తూ దగ్గర దగ్గర 200-300 మంది పెన్నా నదిలో ఈత కొట్టడం జరుగుతుంది. అంతేకాకుండా గత 2020 సంవత్సరంలో జొన్నవాడ నుంచి nellore రంగనాథ టెంపుల్ వరకు 10 కిలోమీటర్లు 80 మందితో ఈత మీద అవగాహన కల్పించేదానికి ఈత పోటీలు నిర్వహించాము. ఆ పోటీల్లో అందరూ పాల్గొన్నారు. దిగ్విజయంగా ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.
ఇంతమంది మనకు పెన్నా స్విమ్మర్స్ ఇది 25వసారి ఈ కార్యక్రమం మీరు జరుపుకుంటున్నారని చెప్పి చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 650 మంది పార్టిసిపేట్ చేస్తే అందులో 33 మంది మన nellore జిల్లా నుంచి పోటీ చేయడం నిజంగా జిల్లా గర్వకారణంగా భావిస్తున్నాను. అదేవిధంగా అందులో ఈ 33 మందిలో మన nellore జిల్లా నుండి నాగరాజు గారికి సెకండ్ ప్రైజ్ రావడం నిజంగా మన nellore జిల్లాకే గర్వకారణం అని చెప్పి నేను మీకు అందరికీ తెలియజేసుకుంటున్నాను. మన నెల్లూరులో ఇంతమంది ఇంతమంది స్విమ్మర్స్ ఉన్నారని, ఇటువంటి యాక్టివిటీస్ జరుగుతాయని నాకు అంతగా తెలీదు. ఇప్పుడే మీ ద్వారా తెలుసుకున్నాను. సో అన్ని రంగాల్లో మన nellore జిల్లా ముందుంటుంది. అదేవిధంగా ఈరోజు స్విమ్మర్స్లో కానీ ఆరోగ్యం గురించి 10 మందికి సందేశం ఇచ్చే ఈ విషయంలో కానీ మన జిల్లా ముందుండడం నిజంగా మనకందరికీ కూడా గర్వకారణం.
nellore మొత్తం మీదేమ్మా.
ఎంతో కష్టపడి అందరం తీసుకెళ్ళి మొత్తం కూడా అప్లికేషన్ ఫిలప్ కార్యం చేశారు.
నూకల శ్రీనివాస్ వీరందరూ సార్ మేము లేమని
ప్రసాద్ గారు.
సారా ఓబుల్ రెడ్డి గారు, నూకల హరిమామూర్తి గారు, కలిశెట్టి వెంకటేశ్వర గారు, వీరందరూ కూడా 51 సంవత్సరాలు నిండిన వారు. చాలా విజయవంతంగా రివర్ని దుర్గా గారి నుంచి అనుకుంటున్నారు. మన సన్మానం అనుకోవడం. nellore మొత్తం మీదేమ్మా. ఇది మరి పొట్టేపాలెం అడ్డా. నూకల శ్రీనివాస్ వీరందరూ సార్ మేము లేమని
ప్రసాద్ గారు.
రివర్ స్విమ్మింగ్ చేసిన వాళ్ళు స్విమ్మింగ్ నంబర్ 37. ధన్యవాదాలు మేడం.